నమస్కారం అండి, welcome to our channel. ఈ శ్రావణ మాసం వస్తుంది కదండి, మనం ఇంకా అమ్మవారి నైవేద్యాలకు పనికొచ్చేవి చూద్దాము. ఇవాళ నేను సొరకాయతో హల్వా చేయడం చూద్దామండి. ఈ సొరకాయ హల్వాకి ఒక 500 గ్రాములున్న సొరకాయని తెచ్చుకుందామండి. ఇది నీటికాయ కాబట్టి నీరు ఉంటుంది. దీన్ని 4 ముక్కలుగా చేసుకొని ఒక్కొక్క ముక్క బాగా తురుముకోవాలి. తొక్కు భాగం మాత్రం తీసేసుకోండి. అయితే మన గ్రిప్ కోసమని తొక్కుతూ ఉండంగానే తురుముకోవాలి. తర్వాత దీనిలో నీళ్ళనంతా గట్టిగా పిండేసుకోవాలండి. పిండేస్తే మనకు పిప్పి మాత్రం ఉంటుంది, అంటే ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్తో చేస్తామన్నమాట మనం ఇప్పుడు. ఇది చాలా హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఈ రసాన్ని కూడా కొంచెం మిరియాల పొడి, బెల్లం వేసుకొని తాగేయచ్చండి. వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో సి విటమిను, మనకి థయామిన్, ఈ రిబోఫ్లేవిన్ అన్నీ ఉంటాయి. కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. దీన్ని బాగా పిండేశాక బాణంలో 2 స్పూన్ల నెయ్యి వేశాను. ఈ మనం గట్టిగా పిండి పెట్టుకునే సొరకాయ ఇది ఉంది కదా, పల్పు, దాన్ని బాగా సన్న సెగలో వేయించుకోవాలండి. వేయించుకుంటే ఉన్న తడంతా పోతుంది, ఒక రకంగా వేగుతుందన్నమాట ఇది. ఈ వేగిన దాన్ని మనం అలాగే ఉంచుకొని దీనిలో మనం ఎంతో కొంత చక్కెర వేయాలి కదా. ఆ చక్కెర నేను ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ చక్కెర తీసుకున్నానండి. అంటే కొలతగా అక్కర్లేదు, ఇంచుమించుగా 1కి 2.5 వేసుకుంటే సరిపోతుంది. చక్కెర ఇందులో నేరుగా పోసేసుకోవచ్చు. ఈ చక్కెర బాగా కరుగుతుంది అనమాట. సన్న సెగలో వేస్తాం కాబట్టి దీనికి ఇంకా పాలు నీళ్లు ఏం వేయకండి. చక్కెరే కరిగి ఈ సొరకాయలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని పాకం పడుతుంది. సన్న సెగలో చక్కెర కరిగేదాకా తిప్పుతూ ఉండండి. అడుగు అంటితే మళ్ళీ బాగుండదు. ఈ సొరకాయ తీసుకోవడం వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా బాగా తగ్గుతాయి. బ్లడ్లో ఐరన్ తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, రక్తహీనతతో బాధపడే వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఇది. జనరల్గా ఇప్పుడు సొరకాయని లావు తగ్గడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు, దానికి కూడా చాలా మంచిది. దీన్ని నేను పంచదారతో చేశాను, కొంతమంది బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అది దానివల్ల పెద్ద తేడా ఏమి ఉండదు మనకి. ఎప్పుడో అప్పుడు తింటూ ఉంటాం కాబట్టి చక్కెర వల్ల అంత ఇబ్బంది ఏమి ఉండదు మనకి. చూడండి, బాగా దగ్గర పడింది కదా, ఇంకా కలర్ బాగా వస్తుందండి. ఇది కొంచెం స్టిక్కీగా వస్తుంది, మనం కదుపుతూ ఉంటే కొంచెం బలంగా కదపాల్సి వస్తుంది. అప్పుడు ఇది స్టిక్కీగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది అనమాట, కొంచెం కుతకుతలాడినట్టు. దీనిలో నేను ఒక 100 గ్రాముల కోవా తీసుకున్నానండి. ఈ కోవా మనకు స్వీట్ షాపుల్లో చక్కెర కలపంది కోవా అడిగితే ఇస్తారనమాట. మంచి అలవాటు ఉన్న స్వీట్ షాపుల్లోనే తెచ్చుకోండి, వాటిల్లో కూడా కల్తీలు వస్తున్నాయి కదా, మరి మన జాగ్రత్త మనది.
దీన్ని బాగా కలిపేస్తే అది దీనిలో మొత్తం కలిసిపోతుందండి. ఈ లోపల మనం అది బాగా ఉడికే లోపల ఒక బాణంలో 4 స్పూన్ల నెయ్యి వేసుకోండి. బాగా సన్న సెగలో నెయ్యి కాగాక జీడిపప్పు, చారుపప్పు, పొద్దుతిరుగుడు పప్పు, అన్ని పప్పులు మన దగ్గర ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. ద్రాక్ష కూడా వేసుకోవాలి. పుచ్చపప్పులు కూడా వేసుకోండి. ఎందుకంటే వీటిల్లో అన్నిట్లో డ్రై ఫ్రూట్స్ కాబట్టి అన్నిట్లో మనకు మంచి ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఒక చిన్న ముక్క కర్పూరం, పచ్చకర్పూరం తీసుకొని బాగా మెత్తగా నలిపేసి ఇందులో కలిపేసేయండి. పచ్చకర్పూరం వాసన గుమగుమలాడుతుంది. తర్వాత 2 యాలక్కాయలు మెత్తగా దంచేసి ఆ పొడిని కూడా ఇందులో వేసేసేయండి. బాగా తిప్పితే అన్ని వైపులా కలుస్తుంది. కలిసాక మనం దీన్ని చూడండి, ఆ ఉడికినట్టు వస్తుంది కదా. ఇప్పుడు మనం మూవ్ చేస్తే గట్టిగా ఉంటుంది, కదలదు. అలాంటప్పుడు తీసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకొని ఈ మనం ఇందాక డ్రై వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ దాని మీద గార్నిష్ చేద్దామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.